హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా ఒక పది మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఖచ్చితంగా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. morning వ్లాగ్ అండి ఇదైతే. morning ఆల్మోస్ట్ నేను క్వార్టర్ టు ఫైవ్కి ఆ టైంకి అయితే లెగుస్తాను. లేచిన వెంటనే నాకు యోగా అవన్నీ ఉంటాయి. morning యోగా క్లాస్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత లంచ్ బాక్సెస్ అయితే రెడీ చేయాలండి. ఈరోజు అయితే బాగా మంచు పట్టిందనమాట. సిక్స్ థర్టీ ఆ టైంలో కూడా ఈ టై ఈ విధంగా ఉందన్నమాట మంచు అనేది. ఇక చాలా ప్లెజెంట్గా బాగుంది. బయటకు వచ్చి కొద్దిసేపు అలా చూసేసి ఇక లోపలికి వెళ్ళి వంట అంతా కూడా రెడీ చేసేసుకుని పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. క్రిస్మస్ హాలిడేస్ అయితే అయిపోయినాయి. ఇక వాళ్ళని స్కూల్కి లంచ్ బాక్సెస్ అవి రెడీ చేసి వాళ్ళని రెడీ చేసి పంపించేసి వస్తా వస్తా నాకు గుమ్మం ముందర ఉన్న మొక్కలను ఒకసారి ఈ విధంగా అన్నీ చూసుకుంటానన్నమాట. వాళ్ళని స్కూల్కి పంపించి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా డైలీ చూసుకుంటానండి ఒకసారి. అందులో పండిపోయిన ఆకులు కానీ ఏమన్నా ఉన్నా చేసినా వాటరింగ్ చేయాలా, ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది అయితే మొత్తం కూడా ఒకసారి నేను అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాను. ఈ వాటర్ బౌల్స్ ఎదర పెట్టుకుంటే మాత్రం ఉల్లి బౌల్స్ చాలా బాగుంటుందండి. ఇంటి ముందర చూడంగానే మంచి ప్లెజెంట్గా చక్కగా ఉంటుంది. ఇదైతే నేను మొన్న ఫస్ట్న థర్టీ ఫస్ట్ నైట్ వేసుకున్నాను అనమాట. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ముగ్గు ఈ విధంగా వేసుకున్నాను. ఇలా మొక్కలన్నీ కూడా చూసుకుంటూ ఉంటే మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఏదో అనుకుంటారు మనం మనం ప్రశాంతంగా ఉండాలంటే ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చెయ్యాలి, బయట తిరగాలి, అలా షాపింగ్లు అవి చేస్తే మైండ్ ప్రశాంతంగా అట్లా ఉంటుంది, మనకు నచ్చిద్ది అని అనుకుంటారు. కానీ దానికన్నా ముందు మనం ఈ విధంగా మన ఇంట్లో ఉన్న పచ్చదనం కానీ మొక్కలు ఒక మొక్క కానీ రెండు మొక్కలనైనా సరే ఆ విధంగా నుంచుని చూస్తూ ఉంటే చాలా రిలాక్స్డ్గా ఉంటుందండి. morning లంచ్ బాక్సెస్ అని రెడీ చేయటానికి కానీ వాళ్ళని పంపించే వరకు కూడా మనం ఎంతో హడావుడిగా ఉంటుందన్నమాట. మనం చాలా మైండ్ అనేది టైం అయిపోతుందేమో అని చెప్పేసి ఆ టెన్షన్లోనే ఉంటాము.
వాళ్ళని పంపించేసిన తర్వాత మనం ప్రశాంతంగా మొక్కలను కానీ అలాంటివి చూస్తే మాత్రం చాలా ప్లెజెంట్గా మైండ్ మాత్రం చాలా రిలాక్స్ అవుతుందండి. అందుకని నేను వాళ్ళని స్కూల్కి పంపించి వచ్చేటప్పుడు మాత్రం వాటిని చూసుకుంటూ ఉంటానన్నమాట. ఇక లోపలికైతే వచ్చేసిన తర్వాత ఇక సోఫాలు అవి సర్దేయటం ఇక ఎలా ఉంటాయి కదండి. వాళ్ళని పంపించేది ఒక ఎత్తు అయితే తర్వాత మనం చేసుకునేది ఒక ఎత్తు అనమాట. ఇంట్లో మెయిడ్ లేకపోయినా ప్రతి పని మనం ఈజీగా చేసుకోవచ్చండి. మేడ్స్తోనే మెయిడ్నే పెట్టుకోవాలి అనేది అయితే లేదు. మనం ప్లానింగ్గా టైం టు టైం ఒక పని చేసుకుంటూ అలా వెళ్తూ ఉంటే మాత్రం ప్రతి పని కూడా కరెక్ట్గా టైంకి అయిపోతుంది. వాళ్ళని స్కూల్ని పంపించి లోపలికి వచ్చిన వెంటనే నేను చేసే మొట్టమొదటి పని ఏంటి అంటే హౌస్ క్లీనింగ్ చేసుకుంటానండి. మొత్తం సోఫాలు అవి అన్నీ సర్దేసేసి ఎక్కడివక్కడ వాళ్ళు వెళ్ళేటప్పుడు అవన్నీ ఇవన్నీ పడేస్తూ ఉంటారు కదండి, అవన్నీ వాటి ప్లేస్లో అవి పెట్టేసుకుంటూ ఆ సోఫాలని దులిపేస్తే ఎంత డస్ట్ వస్తుందోనండి, బాగా డస్ట్ ఉంటుంది. అవన్నీ దులిపేసి చక్కగా నీట్గా మళ్ళీ వాటిని ఆర్గనైజ్ చేసుకుని ఆ తర్వాత హౌస్ అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. చాలామంది అంటుంటే వింటూ ఉంటానండి, మాకు రోజంతా కిచెన్లోనే సరిపోతుంది, ఇక ఏ పని అన్నట్లేదు, పద్దాక ఏదో పని చేస్తూనే ఉండాలి, ఇంట్లో ఉన్నామన్నమాటే కానీ ఖాళీ అనేది ఉండట్లేదు, చేయట్లేదు అని చెప్పి అని అంటూ ఉంటారు. కానండి మనం ఫీల్ అయ్యే దాన్ని బట్టి ఉంటుందండి ఏదైనా కానీ. మన మన ఇల్లు, నా పిల్లలు, నా హస్బెండు, నా ఇల్లు అని అనుకున్నట్లయితే మనం ఎంత కష్టపడినా కానీ ఆ ఫీలింగ్ అనేది ఉండదండి. కానీ కొంతమంది వెనక నుంచి మనల్ని మోటివేట్ చేసేవాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారు, అప్ అప్రిషియేట్ చేసేవాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారు. కానీ మనకంటూ మన ఇల్లు, నా పిల్లలు అని అనుకుంటే మాత్రం అప్రిషియేట్ చేసినా చేయకపోయినా, మోటివేట్ చేసినా చేయకపోయినా సరే మన పని మనం రెగ్యులర్గా చేసుకెళ్ళొచ్చు. మనం హ్యాపీగా ప్రశాంతంగా కూడా ఉండొచ్చండి. నేనైతే ఆలోచించింది ఒక్కటే, ఎవరో ఏదో అంటారని చెప్పి ఆలోచిస్తూ ఉంటే మాత్రం మనం ప్రశాంతంగా అయితే ఉండము. మనం చేసుకెళ్ళే పని మనం చేసుకెళ్తూ ఉండటమే. నాకైతే మేడ్ లేదు, కానీ అత్తయ్య గారు ఉన్నారు. అత్తయ్య గారు హెల్ప్ చేస్తారు. అత్తయ్య గారు హెల్ప్, నేను మిగిలిన పనులు ఆ అత్తయ్య గారు చేసే వరకు ఆ అత్తయ్య గారు చేస్తారు. ఆమె చేయలేని అన్నీ నేను చేసుకుంటూ ఉంటాను పనులన్నీ కూడా. అయినా కానీ నాకు టైం టు టైం అన్నీ అయిపోతూ ఉంటాయండి. మనం ఎప్పుడైనా పనులు అవ్వట్లేదు అని అన్నాము అంటే అది లేజినెస్ అండి, ఖచ్చితంగా లేజినెస్. రెగ్యులర్గా డైలీ లేజీ లేకోకుండా ఉంటుంది, కంటిన్యూగా చేసుకుంటాము అని అంటే లేదండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజున లేజీగా అనిపిస్తుంది. లేజీగా ఉన్న రోజున మాత్రం వదిలేసేయండి. మిగిలిన అన్ని రోజులు, ఇప్పుడు వన్ వీక్ ఉందనుకోండి, వన్ వీక్లో ఒక్కరోజు లేజీగా ఉన్నా పర్వాలేదు. మిగిలిన సిక్స్ డేస్ కూడా మనం ఎంత యాక్టివ్గా పని చేసుకుంటామో అంత యాక్టివ్గా ఉంటుందండి మన హెల్త్. హెల్త్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకరోజు రెస్ట్ తీసుకోండి. రెస్ట్ తీసుకోకోకుండా ఓ కష్టపడిపోయి నేనెంతో కష్టపడిపోతున్నాను అయినా నాకు ఏమీ లేదు అది ఇది అని బాధపడే బదులు ఒకరోజు మీకోసం మీరు టైం స్పెండ్ చేసుకోండి. నాకైతే చెయ్యి బుద్ధి కాలేదు అని అంటే ఆ రోజుని ఎంతటి పనైనా సరే తినటానికి వరకు ఏదో ఒకటి వండేసి నేను అలా రిలాక్స్గా టీవీ చూడాలనిపిస్తే టీవీ చూస్తాను, ఇంకేదైనా చేసుకోవాలనిపిస్తే ఏదైనా చేస్తూ ఉంటానన్నమాట. నేనైతే మాత్రం ఓ కష్టపడిపోవాలి అని అయితే ఆలోచించనండి. ఎందుకంటే మన హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎక్కువగా మనం పని చేసేస్తున్నాం, కష్టపడిపోతున్నాము అన్న ఫీలింగ్ వచ్చింది అని అంటే మన హెల్త్ కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తుందండి. ఎందుకు అంటే స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతాయి, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వస్తుంది, వెయిట్ గెయిన్ అయిపోతాము, ఇంకా ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. అందుకని చెప్పి మనం ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వకోకుండా ఉండాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా మనకు నచ్చినట్టు ఒక రోజైనా పెట్టుకోవాలండి. వీక్లీ కాకపోతే monthly monthly one or two days మనకు నచ్చినట్లుగా మనం ఉండాలన్నమాట. ఎవరో ఏదో అనుకుంటారని కాదండి, మనకు నచ్చినట్లు మనం ఉండాలి అని అంటే బయటికి షాపింగ్లకు వెళ్ళాలి, బయటికి వెళ్ళి తిరగాలి అని కాదండి. ఇంట్లో కూడా మనకు నచ్చిన విధంగా మనం చేసుకోవచ్చు. నేనైతే చాలా వరకు హ్యాపీగా రిలాక్స్డ్గా పడుకోవాలనిపిస్తే పడుకుంటానండి. చాలాసేపు ఎంతసేపు అయినా పడుకుని పోతాను. వంట చేసి అక్కడ పెట్టాము అంటే వేరే పని అంటే మిగిలినవన్నీ తర్వాతే, ఇక సెకండరీ అదంతా కూడా. ఇక చేసే వరకు కొన్ని కొన్ని చేయాల్సిన ఇంపార్టెంట్ వరకు చేసేసి మిగిలిన టైం అయితే నేను బాగా రెస్ట్ తీసుకుంటానండి. నాకు నచ్చే వాళ్ళ ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాల్సిందే అని అనిపించిందంటే ఆ రోజు మాత్రం ఖచ్చితంగా రెస్ట్ తీసేసుకుంటాను నేను. ఆ విధంగా చేసుకుంటూ ఉంటాను కాబట్టి నేను నా పని అనేది కంటిన్యూగా చేయగలుగుతున్నాను అనమాట. డైలీ కూడా ఆ టైంకి ఆ పని అయిపోతూ ఉంటుంది. ఇక మీతో కబుర్లాడుకుంటూ చేసిన పనులన్నీ కూడా చెప్పడం మర్చిపోయాను. ఇల్లు అన్నీ క్లీన్ చేసేసాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటున్నానండి. నాకు మా హస్బెండ్కి కూడా వేస్తున్నాను. నేనైతే ఇడ్లీలో ఒక్క ఒకే ఒక గరిటెడు ఉందండి, అందులో ఒక క్యారెట్ తురిమి వేసేసాను అనమాట. క్యారెట్ ఇడ్లీలాగా మన పొట్ట ఫిల్లింగ్గాను ఉంటుంది, హెల్తీగాను తిన్నట్టు ఉంటుంది అని చెప్పేసి నేను ఈ విధంగా చేస్తున్నాను. ఈ మధ్య కొద్దిగా ఎక్కువగా వెజిటేబుల్స్ అవి తీసుకుంటున్నానండి, అందుకని చెప్పి నాకైతే ఈ విధంగా వేసుకున్నాను అనమాట క్యారెట్ ఇడ్లీ. మా హస్బెండ్కి అయితే మామూలుగానే వేశాను, ఎక్కువ అలాంటివి ఇష్టపడరు. అలా ఉంటే మామూలుగానే తింటారు. తినే మట్టుకి కొంచెం హెల్తీగానే తింటారు, కానీ తినే ఒకటి రెండు మాత్రం ఇలా తినేస్తారనమాట. మిగిలిన బయట ఫుడ్ అలాంటివి అయితే ఎక్కువగా తినమన్నమాట. ఇక ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ వేసేసి మా హస్బెండ్కి పెట్టేసిన తర్వాత ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి మనశ్శాంతిగా పూజ అయితే చేసుకున్నానండి. ఇంట్లో పూజ చేసుకుని ఆ పటాలను చూస్తూ ఉంటే కూడా ప్లెజెంట్గా ఉంటుందండి. మన మైండ్ రిలాక్స్డ్గా ఉంటుంది అనమాట. మనకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఒకటే చెప్తున్నానండి, మన ఇంట్లోనే మనం ఏం చేసుకుంటే మైండ్ రిలాక్స్డ్గా ఉంటుంది, మనం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాము ఏంటి అనేది చూసుకోవాలండి. ఎంతసేపు బయటికి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది అది ఇది అని అంటే డైలీ బయటికి వెళ్ళాలంటే కుదరదు కదా. మన ఇంట్లోనే మనం ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఉండాలి, మనకు నచ్చినట్లుగా ఉండాలి. మనకి నచ్చినట్లుగా అంటే అందులోనే మనకు కావాల్సిన వాళ్ళందరికీ అన్నీ చేసి పెట్టుకుంటూ కూడా మనకు నచ్చినట్లుగా మనం ఉండాలండి. నాకైతే పూజ చేసుకోవటం చాలా ఇష్టం. కానీ ఇద్దరు ఆడపిల్లలు, నేను ముగ్గురు ఉన్నాము కాబట్టి పీరియడ్స్ ఇలాంటి లేడీస్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి కుదిరినప్పుడు మాత్రం ఖచ్చితంగా దీపం పెట్టుకుంటానండి. ఇక ఆ విధంగా మనకు ప్రశాంతంగా అనిపించింది. పూజ అది చేసుకుని అమ్మ మీదే భారం వేసేస్తానండి.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు హాస్టల్లో కెమెరా వివాదం ఇంకా భయపడుతూ కదలాడుతుండగానే మరో షాకింగ్ సీన్ తెరపైకొచ్చింది.
నేను ఎక్కువ లలితమ్మని పూజిస్తాను. అమ్మ మీదనే బాగా భారం వేసేస్తాను.
ఈసారి ఇలాంటి ఘటన జరిగింది హైదరాబాద్ శివార్లోని కాలేజ్ హాస్టల్లో.
ఏదైనా నువ్వే చూసుకోవాలమ్మా, అది ఏదైనా సరే అని చెప్పి ఇక అమ్మ మీద భారం వేసేసి వచ్చి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసానండి.
మేడ్చల్ జిల్లా కండ్లకోయ సిఎంఆర్ కాలేజ్లోని లేడీస్ హాస్టల్లో కొందరు కెమెరాలు పెట్టారనే న్యూస్ ఇప్పుడు షేక్ చేస్తోంది.
ఇక ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇక ఉంటుంది కదండి ఏదో ఒకటి, ఖాళీగా అయితే కూర్చోనండి.
For your own. పక్క వీధిలో ఎవరు లేరని that is very educated. It is it was my own and it, it, it was very hard for her to you know accept the fact that she was the first one.
మంచిగా బాగున్నప్పుడు మాత్రం ఫ్రీగా అనేది మాత్రం ఉండను. afternoon వరకు two oh clock వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను.
Okay, the days passed by, and then after few years, my brother, my second brother, he was doing his hotel management in S R M College.
ఈరోజైతే పని అంతా అయిపోయిన తర్వాత డ్రెస్ కట్ చేసుకుంటూ కూర్చున్నాను అనమాట. నాకు ఏదో ఒక వర్క్ చేసుకోవటం అలవాటండి. నాకు రిలాక్స్డ్గా ఉండాలి అనిపించిన రోజైతే ఏ పని చేయనండి.
Uh, and then he got a job. He was offered some forty thousand or fifty thousand.
యాక్టివ్గా ఉన్న రోజున మాత్రం ఖచ్చితంగా two oh clock వరకు కూడా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను.
And then my mom was so happy that he's going to be supporting the family. And she, you know, it happened like, okay, somebody is there.
టూ ఓ క్లాక్కి lunch చేసేసి ఒక one two hours four వరకు రెస్ట్ తీసుకుంటానండి.
Okay, the other ones are on the career. To So, so every mother thinks, okay, okay, my son is home where, you know, it is always happy for them to see that.
టూ టు ఫోర్ నా rest అనమాట afternoon మాత్రం. ఎందుకంటే morning four థర్టీకే లెగుస్తాను కాబట్టి afternoon rest తీసుకుంటాను.
It happened and uh,
మళ్ళీ ఈవినింగ్ పనులు మామూలుగానే ఉంటాయి కదండి. ఇక ఆ విధంగా అయితే డైలీ కూడా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటానన్నమాట. ఒకే రోజు పనులు మొత్తం పెట్టేసుకోనండి. రోజుకొక పని. ఈరోజు ఏం పని ఏం చేయాలో అర్థం కాలేదు, పని అంతా అయిపోయింది, ఫ్రీగా ఉన్నాను, ఏం చేయాలో అర్థం కానప్పుడు ఏమున్నాయా అని ఇల్లు మొత్తం కూడా తిరుగుతూ ఉంటాను. తిరిగిన తర్వాత ఏదో ఒకటి గుర్తుకొస్తుంది. సరే ఈరోజైతే ఈ పని చేసేద్దామని చెప్పేసి ఆ పని చేసేస్తానండి. ఒకే రోజున అన్ని పనులు పెట్టుకున్నా కానీ మనకి పని ఒత్తిడి అనేది ఎక్కువైపోతుందండి. అమ్మో ఆ పని చేసేయాలి, ఈ పని చేసేయాలని అనేసుకుంటాము. అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువ పనులు అయితే పెట్టుకోనండి. రెగ్యులర్గా మన వంట అన్ని పనులు అయిపోయిన తర్వాత ఒక పని చేసుకుంటాను. ఈరోజైతే బ్లౌజు కటింగ్ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా కొద్దిగా టైం ఉంటే కొన్ని శారీస్ ఆన్లైన్లో పర్చేస్ చేశానండి. వాటిని వీడియోస్ అయితే తీసుకున్నాను. నేను అవి లింక్స్ అన్నీ కూడా షార్ట్స్లో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో ఎలా అనిపించిందని మాత్రం ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి.
నచ్చిందా లేదా, సోది చెప్పానా ఏంటి అనేది ఏదైనా సరే కామెంట్లో మాత్రం ఖచ్చితంగా తెలియచేయండి. ఇప్పటి వరకు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి.